స్టార్ట్. పెడితే పెళ్లి లేకపోతే తద్దినం అన్న సామెత చాలా మందికి తెలిసే ఉంటుంది. తిట్టు అనేది భాషాపరంగా చాలా బలమైన సాధనం, అంటే చాలా పవర్ఫుల్ ఎక్స్ప్రెషన్. వ్యక్తులు భావోద్వేగానికి గురైనప్పుడు వారు తాము అంతస్తు స్థాయి మరచి బూతులకు ఎగబడతారు. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ బూతు సంస్కృతి బాగా విస్తరించిపోయింది. చివరకు అది జైళ్లకు, కోర్టులకు కూడా వ్యాపించింది. తెలుగులో ఉన్నన్ని తిట్లు మరే భాషలోనూ లేవా అన్న సందేహం ఆలోచన పరులకు కలుగుతున్నాయి. తిట్టేనెవరు తిరిగే కాలు తిన్నగా ఉండవన్నది సామెత మనకు తెలిసిందే. ఈ తిట్లు పామరులు నివసించే, లేకపోతే అలగాజనంగా నాగరికులు మాట్లాడే ఈ తిట్లు వినియోగం ఎక్కువగా ఉండేది. అయితే ఇప్పుడు రాచవీధుల్లోనూ, టీవీ స్టూడియోల్లోనూ, చట్ట వ్యవస్థల్లోనూ ఏనుగు అంబారి మీద ఊరేగుతున్నాయి తిట్లు. ఈ పరిస్థితిని చూస్తే గురజాడ వారి గిరీశం what a fall my dear Venkatesham అని తప్పకుండా అనేవాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం అంగీకరించాలి. తెలుగు భాషలో తిట్టు కవిత్వం అనే ఒక ప్రత్యేక శాఖ ఉంది. కవి చౌడప్ప అనే తెలుగు రచయిత భూతాడకపోతే సభారంజకంగా ఉండదని సూత్రీకరణ కూడా చేసేశాడు. అందువల్లనే కొందరు రసికులు కవి చౌడప్ప శతకాన్ని రహస్యంగానైనా సంపాదించి చదివేవారు. అలాగే శ్రీనాథుడో వల్లభరాయుడో రచించిన క్రీడాభిరామంలో కూడా బూతులకు కొరత లేదు. వేమన పద్యాలుగా తెలుగు భాషలో చలామణి అవుతున్న కొన్ని ఆట వెలగుల్లోనూ కూడా ఈ బూతు పదాల వాడకం జరిగేది. కోపం వచ్చినప్పుడు దానిని మాటల్లో పెడితే అదే తిట్టు అవుతుంది. మునులకు కోపం వస్తే శాపాలు పెట్టేవారు. అది మోస్ట్ పవర్ఫుల్ ఫార్మ్ ఆఫ్ తిట్టుగా భావించవచ్చు. నిజానికి ఎంత అజాత శత్రువైనా కోపం వచ్చే సందర్భాలు ఉంటాయి. అయితే కీలక పదవుల్లో ఉన్నవారు, సమాజానికి మార్గదర్శకత్వం వహించాల్సిన వారు సమయం సందర్భం చూసి మాట్లాడాలి. నోటి మీద అదుపు కలిగి ఉండాలి. నోరు అదుపు లేకపోతే తలకు ముప్పు వస్తుందన్న సామెత తెలుగులో ఉంది. తిట్లలో కవిత్వాన్ని, భాషా పాండిత్యాన్ని ప్రదర్శించే రోజులు ఒకప్పుడు ఉండేవి. లాయర్లను వెటకారం చేయడానికి సాక్షి గ్రంథ రచయిత పానుగంటి వారిని కాలాంబర కవచదారులుగా అనే పదప్రయోగం చేశారు. ముండల ముఠాకోర్లను, తిరుగుబోతు వాళ్లను ఈసరించడానికి అహల్యాజార, తారా మనోహర, దారుకావన విహార అనే పదప్రయోగాలు చేసేవారు. అహల్యాజారుడు అంటే తెలుసు కదా, ఇంద్రుడు. తారా మనోహరుడు అంటే చంద్రుడు. అంటే తా గురువు గారి భార్య అయిన ఆమెతోటి ఆయన సంబంధం కలిగి ఉన్నందుకు తార తారతో సంబంధం కలిగి ఉన్నందుకు తారా మనోహర. దారుకావన విహార అంటే పద ప్రయోగాలు చేసేవారు. ఈ కాలంలో ఆ పదాలు పండితులే తప్ప పామరులకు అర్థం కానే కావు. ఇటీవలి కాలంలో సజ్జన సాంగత్యం కొరవడటం వల్ల విశృంఖలత్వం వెర్రితలలు వేస్తున్నది. అయితే ఈ వైపరీత్యం ఎప్పటిది కాదు. తెలుగులో తిట్టు కవులు చాటు పద్యాల ద్వారా, శతకాల ద్వారా బూతు దేవతకు చాలా సేవనే చేశారు. వారి పేర్లు తెలుసుకోవటం కొందరికైనా ఆసక్తి ఉంటుంది. వారిలో వేములవాడ భీమకవి, ప్రౌఢకవి మల్లన, కూచిమంచి జగ్గకవి, ఆడిదము సూరకవి బూతు కవుల్లో ప్రముఖులుగా చెప్పవచ్చు. తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులు, వెంకట రామకృష్ణ కవులు తమ వివాదాల్లో నిందావాక్యాలు విరివిగా ఉపయోగించి ఇప్పటి రాజకీయ నాయకులకు మార్గదర్శకులు అయ్యారు. చేతికి గంటం వస్తే కోతికి శవమెత్తినట్లు కొందరు మంత్రులు నీతి ఎరుంగకన్ బిగుతురు అంటూ ఎప్పుడో ఎద్దేవా చేసినా ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. మహాకవి శ్రీశ్రీకి కోపం అదుపు తప్పినప్పుడు దొంగలంజ కొడుకులు అసలే మసలే లోకంలో అంటూ కవిత్వం రాస్తూ సమాజం పైన తన అక్కసును వెళ్ళగక్కాడు. అయితే వ్యక్తులను ఉద్దేశించి బూతులను ప్రయోగించడం, సభ్యత మనిషి నిందావాక్యాలను ప్రయోగించడం అందరూ ఎంత తొందరగా మానేస్తే అంత మంచిది.